హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ 50. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆర్య, రాకీ ఇద్దరు పద్మనాభం గారి అపాయింట్మెంట్ తీసుకుని పేషెంట్స్ లాగా హాస్పిటల్లో వెయిట్ చేస్తున్నారు. నర్సు రాకీ కూపన్ నెంబర్ రాగానే లోపలికి పిలిచింది. డాక్టర్ పద్మనాభం రాకీ ఫైల్ని అబ్జర్వ్ చేస్తున్నట్లు చూసి, చెప్పండి ఇప్పుడు ఎలా ఉంది అని రాకీని చెక్ చేస్తున్నట్లు యాక్ట్ చేస్తూ, నొప్పి తగ్గిందా అని కాలుపై టచ్ చేస్తూ టచ్ లాంగ్వేజ్లో, మళ్ళీ నిన్ను ప్రాణాలతో చూస్తానో లేదో అనుకున్నాను, అనుకున్న పని సాధించినట్లే ఉన్నావు. సర్పిణిని కలిశావా? ఆమె వెనకాల ఉన్నది ఎవరో తెలుసుకున్నావా అని అడిగాడు పద్మనాభం. రాకీ కూడా నాకు ఇక్కడ నొప్పిగా ఉంది అని యాక్ట్ చేస్తూ పద్మనాభం చేతిపై టచ్ లాంగ్వేజ్లో ఇలా చెప్తున్నాడు. మేము సర్పిణిని ఆవిడికి తెలియకుండా ఫాలో చేసి కొన్ని విషయాలు మాత్రమే తెలుసుకోగలిగాము. ఆవిడ వెనకాల ఉన్నది ఎవరో ఖచ్చితంగా తెలుసుకుంటాను. అందుకు మీ హెల్ప్ కావాలి. మీరు చేసే హెల్ప్తో చాలామంది జీవితాలు బాగుపడతాయి. ఇంక్లూడియంట్ మీ లైఫ్ కూడా సేవ్ అవుతుంది. I promise you అని అడిగాడు రాకీ. కానీ నేను ఆవిడ గురించి మీకు ఎలా హెల్ప్ చేస్తాను? నాకు ఆవిడ గురించి ఏం తెలుస్తుంది అని టచ్ లాంగ్వేజ్లో పద్మనాభం గారు రాకీని అడుగుతున్నారు. సార్, నాకు తెలుసు, ఆవిడ మీ జీవిత భాగస్వామి. ఆవిడ ప్రతి కదలిక మీకు తెలుస్తుంది. ఒక్క 2 డేస్ ఆవిడ ఇల్లు కదలకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఏదో ఒక వీక్ పాయింట్ ఉంటుంది కదా, ప్లీజ్ చెప్పండి సార్. లేకపోతే రోజుకి ఒక వ్యక్తి ప్రాణాలను తన కామ కోర్కెలకు బలి చేస్తూ వాళ్ళ బాడీని సైతం వదలకుండా ఆర్గాన్ సప్లయింగ్ చేస్తూ సాక్ష్యాలు దొరకకుండా దారుణాలు చేస్తోంది ఆవిడ. ఒక్క 2 డేస్ అంతే, త్వరగా ఈ కేసు చెక్ పెడతాను, హెల్ప్ చేయండి సార్ అని అడిగాడు రాకీ. చూడండి, అది నా జీవిత భాగస్వామి కాదు, నమ్మించి మోసం చేసిన పచ్చి మోసగత్తే. అది చేస్తున్న పనులన్నీ తెలిసి నిలదీశానన్న కోపంతో ఇక్కడ నన్ను బందీని చేసింది. ఇది కూడా ఒకందుకు మంచిదే, లేకపోతే నేను దేశం కోసం చేసే ప్రతి ఎక్స్పెరిమెంట్ ఫార్ములా వాడి చేతికి అందించేది. ఆటోమేటిక్గా నేను కూడా దేశద్రోహిగా మారిపోయేవాడిని. నా వెనక ఉంటూ నన్ను ప్రేమిస్తున్నానని చెప్పి నమ్మించి పెళ్లి చేసుకుని నా జీవితంలోకి వచ్చి నమ్మక ద్రోహం చేసింది. ఇలాంటి ఆడవాళ్ళు కూడా ఉంటారా అని అసహ్యం వేసింది నాకు.
సరే, ఈ ఒక్కసారికి హెల్ప్ చేస్తాను. ఇకపై మీరు ఇక్కడికి రావద్దు, నీ మీద డౌట్ రావచ్చు అని టచ్ లాంగ్వేజ్లో రాఖీకి మాత్రమే అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు డాక్టర్ పద్మనాభం. సారీ సార్, మిమ్మల్ని బాధ పెట్టాలని ఆవిడ గురించి మాట్లాడట్లేదు. ఎంతోమంది జీవితాలను నాశనం చేస్తోంది సార్. నేనే స్ట్రైట్గా వెళ్ళి తనని అరెస్టు చేయగలను. కానీ అక్కడితో నా సీక్రెట్ మిషన్ ఓపెన్ అయిపోతుంది. వీళ్ళందరి వెనకాల ఉన్న అసలు నేరస్తుణ్ణి పట్టుకోవడం కుదరదు. అందుకనే ఏదైనా హెల్ప్ చేస్తారని ఎంతో హోప్గా ఇక్కడికి వచ్చాను. ప్లీజ్ ఆవిడ వీక్ పాయింట్ ఏదైనా ఉంటే మాకు చెప్పండి అని మరొక్కసారి అడిగాడు రాఖీ. సర్పిణి వల్ల అమ్మా నాన్న వృద్ధాశ్రమంలో ఉంటున్నారు. సంవత్సరానికి ఒక్కసారి 1 వీక్ ఇంటికి వస్తారు. అప్పుడు మాత్రం తన పనులన్నీ ఆపుకుని వాళ్ళతోనే టైం స్పెండ్ చేస్తుంది. అది ఇల్లు కదలకుండా ఉండాలి అంటే వాళ్ళు ఇంటికి రావాలి అని చెప్పాడు doctor Padmanabham. Okay sir, I will be try, ఖచ్చితంగా ప్రయత్నిస్తాను. మిమ్మల్ని కూడా ఇక్కడ నుంచి నేను సేవ్ చేస్తాను. మళ్ళీ మన దేశానికి మీ సేవలు అందేలాగా చేస్తాను అని టచ్ లాంగ్వేజ్లో చెప్పాడు రాఖీ. అదే కనుక జరిగితే నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను. కృతజ్ఞతాభావంతో ఒక్కసారి రాఖీ వైపు చూసి, పర్వాలేదు, ఇది నార్మల్గా వచ్చే నొప్పే, తగ్గిపోతుంది. మెడిసిన్స్ రాసిస్తాను, రెగ్యులర్గా వాడండి అన్నాడు డాక్టర్ పద్మనాభం యాక్ట్ చేస్తూ. ఓకే డాక్టర్ అంటూ రాఖీ కూడా తనదైన శైలిలో యాక్ట్ చేస్తూ డాక్టర్ పద్మనాభం రాసిచ్చిన ప్రిస్క్రిప్షన్ పట్టుకుని ఆర్యాతో సహా బయటికి నడిచాడు. హాస్పిటల్ నుంచి ఇద్దరూ చాలా దూరం వచ్చారు. రాఖీ బైక్ పక్కకు ఆపి పద్మనాభం గారు రాసిచ్చిన ప్రిస్క్రిప్షన్ ఒక్కసారి అబ్జర్వ్ చేసి మళ్ళీ స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు. సార్, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాము? ఆర్య కాసేపు సైలెంట్గా ఉండు అంటూ వెంటనే ప్రతాప్కి కాల్ చేశాడు Rocky. Good morning sir, call lift చేస్తూ విష్ చేశాడు ప్రతాప్. గుడ్ మార్నింగ్ ప్రతాప్, నాకు వెంటనే 2 lakhs కావాలి, తీసుకునిరా, లొకేషన్ షేర్ చేస్తున్నాను అన్నాడు రాఖీ. ఓకే సార్, ఇప్పుడే బయలుదేరతాను. రాఖీ షేర్ చేసిన లొకేషన్ని అబ్జర్వ్ చేస్తూ ఒక 15 మినిట్స్లో క్యాష్తో సహా అక్కడికి చేరుకున్నాడు ప్రతాప్. ప్రతాప్ని కొంచెం పక్కగా తీసుకువచ్చి మాట్లాడుతున్నాడు రాఖీ. ప్రతాప్ దగ్గర నుంచి ఆ అమౌంట్ తీసుకుని, అవినాష్ ఎలా ఉన్నాడు ప్రతాప్ అడిగాడు రాఖీ. మీరు చెప్పారు కదా సార్ తనని ఇంకా ఇంట్రాగేషన్ చేయొద్దని. ఇంకా వాడికేం బాధ, తిని రెస్ట్ తీసుకుంటున్నాడు. మధ్య మధ్యలో మాకు బెదిరింపులు కూడా. మర్యాదగా నన్ను వదిలేయండిరా, మీ అందరి ఫేసులు నాకు గుర్తున్నాయి, గుర్తు పెట్టుకుని మరీ చంపేస్తాను అంటూ సైకోలాగా అరుస్తూ ఉంటున్నాడు సార్ అన్నాడు ప్రతాప్.
వాడు చెప్పే ప్రతి మాట నిజం ప్రతాప్, లైట్ తీసుకోవద్దు. వాడు అక్కడి నుంచి ఒకవేళ తప్పించుకుంటే అన్నంత పని చేస్తాడు. అందరం రిస్క్లో పడచ్చు. చాలా జాగ్రత్తగా ఉండాలి. సెక్యూరిటీని పెంచమని చెప్పాను, పెంచారు కదా అన్నాడు రాఖీ. ఈరోజు నైట్ నుంచి స్పెషల్ సెక్యూరిటీ వస్తుంది సార్. సరే, టేక్ కేర్, జాగ్రత్త. అయ్యో అని చెప్పి కొంచెం కూడా జాలిపడొద్దు వాడి మీద. కాళ్ళు చేతులు కట్టి ఉన్నంత వరకే మనమందరం సేఫ్, బీ కేర్ఫుల్ అని మరీ మరీ చెప్పి ప్రతాప్ని పంపించేశాడు రాఖీ. ప్రతాప్ వెళ్ళగానే రాఖీ మళ్ళీ ఆర్యాతో సహా జర్నీ స్టార్ట్ చేశారు. సార్, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాము? మరొకసారి అడిగాడు ఆర్య. వృద్ధాశ్రమం డీటెయిల్స్ చెప్పాడు రాఖీ. కానీ సార్, ఇక్కడ నుంచి చాలా దూరంలో ఉంది ఆ ఓల్డేజ్ హోమ్. ఇప్పుడు ఎందుకు సార్ అక్కడికి? అడిగాడు ఆర్య. సర్పిణిని అట్లీస్ట్ ఒక వారం రోజులైనా ఇల్లు కదలకుండా చేయాలంటే అక్కడికి వెళ్ళక తప్పదు ఆర్య అంటూ పద్మనాభం గారు తనకి చెప్పిన డీటెయిల్స్ గురించి ఆర్యాకి డీటెయిల్గా చెప్పాడు రాఖీ. సార్, మనం అనుమర్లమూడి వెళ్ళాలి కదా సార్? వెళ్ళాలి. వెళ్ళే దారిలోనే ఆ వృద్ధాశ్రమం ఉంది. ఒక్కసారి వాళ్ళని మీట్ అయ్యి మాట్లాడి వెళ్దాము అన్నాడు రాఖీ. ఎవరిని సార్? ఎవరిని కలవాలి? సర్పిణి వాళ్ళ పేరెంట్స్ని మనం కలవడం అవసరమా సార్ అన్నాడు ఆర్య. లేదార్య, వాళ్ళని కలిస్తే ఈజీగా ఈ విషయం సర్పిణికి తెలిసిపోతుంది. ఆ వృద్ధాశ్రమం నడిపే మేనేజ్మెంట్ వాళ్ళని కలుద్దాము, ఎంత ఖర్చు అయినా భరిద్దాము, వాళ్ళ ఓల్డేజ్ హోమ్కి అనేక డొనేషన్స్ ఇప్పిద్దాము. కానీ ఒక్క 1 వీక్ వాళ్ళందరికీ లీవ్ ఇవ్వాలని కండిషన్ పెడదాము. ఖచ్చితంగా ఇంత పెద్ద ఆఫర్ని ఎవరూ కాదనరు, ప్రయత్నిద్దాము అన్నాడు రాఖీ. ఫస్ట్లో సిఐడి జాబ్ అంటే చాలా క్రేజీగా ఫీల్ అయ్యాను సార్. కానీ అనుకున్నంత ఈజీ కాదని, చాలా ఓపిక ఓర్పు అయితే ఉండాలని మిమ్మల్ని చూస్తే నాకు అర్థమవుతుంది. నాకైతే అంత సీన్ లేదు సార్, నేను మీ అంత ఓపికగా ఉండలేను. ప్రతి పని పర్ఫెక్ట్గా ఆలోచించి ఆచితూచి అడుగులు వేస్తూ ఇంత జాగ్రత్త పడుతూ చేయడం నా వల్ల కాదు. మీరు గ్రేట్ సార్ అన్నాడు ఆర్య. నువ్వు కూడా చాలా గ్రేట్ ఆర్య, రిస్క్ అని తెలిసినా కూడా చాలా హెల్ప్ చేస్తున్నావు నవ్వుతూ అన్నాడు రాఖీ. ఇద్దరు ఓల్డేజ్ హోమ్ ముందు బైక్ పార్క్ చేసి లోపలికి వెళ్ళి ఆ వృద్ధాశ్రమాన్ని నడిపే మేనేజ్మెంట్ వాళ్ళని కలిసి వాళ్ళ వృద్ధాశ్రమానికి ఇవ్వవలసిన ఆఫర్స్ గురించి డీటెయిల్గా మాట్లాడాడు రాఖీ. చాలా thanks sir, మీలాంటి వాళ్ళు ఇలాంటి అభాగ్యుల కోసం ఆలోచించి ముందుకు రావడం చాలా గ్రేట్.
అన్నాడు అక్కడ మేనేజ్మెంట్ చేసే యాక్టివిస్ట్ ఆనందంగా రాఖీ చెప్పిన ఆఫర్ గురించి ఒప్పుకుంటూ. బట్ వీళ్ళందరికీ ఒక్క 1 వీక్ సెలవు ఇవ్వాల్సి వస్తుంది. అందరినీ వాళ్ళ వాళ్ళ ఇండ్లకు పంపించండి. ఈ ఓల్డేజ్ హోమ్ మొత్తం రెస్టారేషన్ చేయించి క్లీన్ చేద్దాము. దానికయ్యే ఖర్చు కూడా మేమే భరిస్తాము. అప్పుడు వాళ్ళ హెల్త్ కూడా బాగుంటుంది అన్నాడు రాఖీ. ఇప్పటికిప్పుడు వాళ్ళందరినీ ఇండ్లకు పంపించాలంటే ఆలోచించాలి సార్. సాయంత్రానికి నా డెసిషన్ చెప్తాను అన్నాడు యాక్టివిస్ట్. ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడే మీకు మేము డొనేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము అంటూ ఒక 2 lakhs rupees టేబుల్పై పెట్టాడు రాఖీ. పద ఆర్య వెళ్దాం అంటూ ఆర్యాని తీసుకుని అక్కడి నుంచి బయటికి వచ్చేశాడు. సార్, ఏ నమ్మకంతో మీరు అంత డొనేషన్ ఇచ్చారు? ఒకవేళ సాయంత్రం అతని నుంచి మనకి కాల్ రాకపోతే అన్నాడు ఆర్య. లేదా ఆర్య, సాయంత్రానికి అతని నుంచి కాల్ వస్తుంది. మనమిచ్చిన ఆఫర్ అస్సలు వదులుకోడు. చూడు, చూస్తూ ఉండు అంటూ ఇద్దరూ కలిసి స్పీడ్గా అనుమర్లమూడి జర్నీ స్టార్ట్ చేశారు. అవినాష్ చిన్నప్పటి స్కూల్కి వెళ్ళారు. అక్కడ ప్రిన్సిపాల్కి అవినాష్ ఫోటో చూపించి ఇతని డీటెయిల్స్ కావాలని అడిగారు. ప్రిన్సిపల్ అవినాష్ ఫోటోని ఒకటికి రెండు సార్లు చూసి అసలు మీరెవరు అని అడిగాడు. ఆర్య తన పోలీస్ ఐడెంటిటీ చూపిస్తూ ఇంట్రాగేషన్ కోసం వచ్చాము, ప్లీజ్ కోఆపరేట్ చేయండి. ఇతని డీటెయిల్స్ మాకు చెప్పండి. వాళ్ళ పేరెంట్స్ అడ్రస్ మాకు కావాలి, ఇమీడియట్లీగా కావాలి అడిగాడు ఆర్య. సార్, మీరు అడుగుతున్న డీటెయిల్స్ 20 years బ్యాక్వి. అవన్నీ సెర్చ్ చేసి తీయడానికి నాకు చాలా టైం పడుతుంది. అట్లీస్ట్ ఒక 1 అవర్ వెయిట్ చేస్తానంటే మీకు నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వగలను అన్నాడు ప్రిన్సిపల్. అవినాష్ చేతిలో ఉన్న సర్టిఫికేట్ అబ్జర్వ్ చేస్తూ అది అతను 5th standard అని అర్థం చేసుకున్నారు. ఆ సర్టిఫికేట్ మీద ఉన్న ఇయర్ సెర్చ్ చేస్తూ ఆ డీటెయిల్స్ అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాడు ప్రిన్సిపల్. దాదాపు ఒక గంట, గంటన్నర తర్వాత అవినాష్ డీటెయిల్స్ మొత్తం రాఖీ ఆర్యాకి అందించాడు. ప్రిన్సిపాల్ ఇచ్చిన డీటెయిల్స్ని అబ్జర్వ్ చేశాడు రాఖీ. తండ్రి పేరు నాగేష్, తల్లి పేరు రాధ. అయితే సుశీల గారి అసలు పేరు రాధన్నమాట అనుకుంటూ thank you sir అంటూ ప్రిన్సిపాల్ ఇచ్చిన అడ్రస్ వెతుక్కుంటూ వెళ్తున్నారు ఆర్య రాఖీ. ఆర్య, నువ్వు బైక్ డ్రైవ్ చేయి అంటూ రాఖీ వెనకే కూర్చుని లొకేషన్ మొత్తం అబ్జర్వ్ చేస్తున్నాడు. మనకి ప్రిన్సిపల్ చెప్పిన అడ్రస్ ఇదే సార్ అంటూ ఒక ఇంటి ముందు బైక్ పార్క్ చేశాడు ఆర్య. ఇంద్రభవనంలాగా ఉంది ఇల్లు, పెద్ద అపార్ట్మెంట్. ఏంటి సార్ ఇక్కడ ఇంత పెద్ద బిల్డింగ్ ఉంది? ఆ బిల్డింగ్ వైపు అబ్జర్వ్ చేస్తూ అన్నాడు ఆర్య. నేను అదే అబ్జర్వ్ చేస్తున్నాను ఆర్య. అవినాష్ చదివింది గవర్నమెంట్ స్కూల్. నిజంగా వాళ్ళకి అప్పట్లో అంత స్తోమత ఉంటే అసలు ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసేవాళ్ళు కాదు అంటూ ఆ చుట్టుపక్కల ఇళ్ళన్నీ అబ్జర్వ్ చేస్తున్నాడు రాఖీ.
అక్కడక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్స్ వచ్చాయి. వాటి మధ్యలో చిన్న చిన్న ఇల్లు కూడా కనిపిస్తున్నాయి. చాలా పాతగా ఉన్న ఇల్లు ఒక్కటి ఉంది ఒక మారుమూలగా. ఇంటి ముందు చక్కగా ముగ్గు పెట్టారు. తులసి కోట ముందు దీపం వెలుగుతోంది. ఆ ఇంటి వైపు అడుగులు వేస్తున్న రాఖీని ఆపుతూ, సార్, మనకి ఇచ్చిన అడ్రస్ ఇది, మీరు అటువైపు వెళ్తున్నారెందుకు అన్నాడు ఆర్య. చూడు ఆర్య, ఇదివరకు నాగేష్ వాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళేమో. ఈ స్థలంలో ఇప్పుడు ఇంత పెద్ద బిల్డింగ్ వచ్చింది. ఇప్పుడు మనం నాగేష్ గురించి ఈ బిల్డింగ్లో వాళ్ళని అడిగి ఏమని ఇంట్రాగేషన్ చేస్తాము? ఒకవేళ చేసినా కూడా మాకు తెలియదు సార్ అని చెప్తారు. ఇక్కడ చుట్టుపక్కల ఇళ్ళన్నీ చూస్తుంటే ఈ మధ్యనే కట్టినట్లు కనిపిస్తున్నాయి. కొన్ని ఇళ్ళు మాత్రం చాలా పాతగా ఉన్నాయి. 20 ఇయర్స్ బ్యాక్ కన్స్ట్రక్షన్ చేసినవని అర్థమవుతుంది. మనం వాళ్ళనే ఇంట్రాగేషన్ చేయాలి. వాళ్లకు మాత్రమే నాగేష్ గురించి తెలిసే అవకాశం ఉంది అంటూ రాకీ ఆ ఇంటి పరిసరాలకు వెళ్ళి అబ్జర్వ్ చేస్తూ ఆ ఇంటి తలుపు తట్టాడు. దాదాపు 70 ఏళ్ళు ఉన్న ఒక ముసలావిడ చిన్నగా తలుపు తీసుకుని బయటికి వచ్చింది. ఎవరు అంటూ చేతిని అడ్డు పెట్టుకుని తలపైకెత్తి చూస్తోంది. ఆవిడ కళ్ళకు కనిపించేలాగా రాకీ కొంచెం కిందకి వంగి, బామ్మ కొంచెం మంచినీళ్ళు ఇస్తావా అని అడిగాడు. ఏంటి బాబు, పొరుగురు నుంచి వస్తున్నారా? హా, అవును బామ్మ, వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఆగాము అన్నాడు రాకీ. ఉండు బాబు, తీసుకువస్తాను అంటూ ఆ బామ్మ లోపలికి వెళ్ళి వాటర్ తీసుకువచ్చింది. రాకీ వాటర్ తాగుతూ బామ్మతో మాటలు కలపడం స్టార్ట్ చేశాడు. బామ్మ, మీరు ఎప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నారు? మేమా, దాదాపు ఒక 35 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం బాబు. ఓహో, అవునా? మీ ఇంటి ముందు ముగ్గు నువ్వే వేశావా? చాలా బాగా వేశావు నవ్వుతూ అడిగాడు రాకీ. హా, నేనే వేశాను బాబు. బామ్మ, బాగా జర్నీ చేసి అలసిపోయాము, ఇక్కడ కాసేపు కూర్చోవచ్చా అంటూ పెరట్లో కూర్చున్నాడు రాకీ. అయ్యో, ఏంటి బాబు కింద కూర్చున్నారు, కుర్చీ తీసుకువస్తాను అంది బామ్మ. ఏమీ పర్వాలేదు, నువ్వు అలా అరుగు మీద కూర్చుని మాతో మాట్లాడు, నేను నా ఫ్రెండ్ ఇద్దరం కింద కూర్చుంటాంలే అంటూ బామ్మని అరుగు మీద కూర్చోమని ఆప్యాయంగా మాట్లాడుతూ కాసేపు కబుర్లు చెప్పిన తర్వాత, బామ్మ నీకు నేను ఒక ఫోటో చూపిస్తాను, అతని గురించి నీకేమైనా తెలుసా, కొంచెం చూసి చెప్పగలవా అన్నాడు రాకీ. నాకు కళ్ళు సరిగ్గా కనిపించట్లేదయ్యా, వెలుగులో అయితే చూసి చెప్పడానికి ప్రయత్నిస్తాను అంది బామ్మ. రాకీ నాగేష్ ఫోటో తీసి బామ్మకి చూపిస్తున్నాడు. లైట్ వెలుగులో నాగేష్ ఫోటో ఒకటికి రెండు సార్లు చూసి కళ్ళు చిట్లించి బాగా గమనిస్తోంది బామ్మ. కంగారు పడిపోతూ ఆ ఫోటో కింద పడేసి, వీడు వీడు అని తడబడుతూ, వీడు ఇంకా ఇంకా బ్రతికే ఉన్నాడా? భయం భయంగా వణుకుతూ మాట్లాడుతున్న బామ్మ వైపు చూస్తూ, ఏంటి బామ్మ, నీకు అతను బాగా తెలుసా? అడిగాడు రాఖీ. తెలుసా ఏంటి బాబు, మా ఇంటి ముందే ఉండేవాళ్ళు. పరమ దుర్మార్గుడు. వాడు చేసిన దారుణాలు ఇంకా నాకు గుర్తున్నాయి. నిండా 8 ఏళ్లు ఉండే పసిపిల్ల కన్న కూతురు అని కూడా చూడకుండా దారుణంగా చంపేశాడు అంటూ నాగేష్ గురించి చెప్పడం స్టార్ట్ చేసింది బామ్మ. రక్ష నుంచి మిస్డ్ కాల్స్ వస్తూనే ఉన్నాయి. Raksha baby, I am busy, I will call you in half an hour, please wait అని మెసేజ్ చేశాడు రాఖీ. బామ్మ చెప్పే మాటలు మొత్తం రికార్డ్ చేస్తూ. ఆ మెసేజ్ చూసి పర్వాలేదు, నేను మెసేజ్ చేయగానే రిప్లై ఇచ్చాడు అనుకుంటూ రక్ష పెదవుల మీద చిన్న చిరునవ్వు. నాగేష్ గతం ఎలాంటిది? అది విని రాఖీ ఎలాంటి యాక్షన్ తీసుకుంటాడు? అవినాష్ గనుక తప్పించుకుంటే అన్నంత పని చేస్తాడా? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ టైం అవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.